ap లో టీచర్ ఉద్యోగాలపై, మెగా జాబ్ మేళాపై chandrababu నాయుడు ప్రతి నిత్యం కూడా తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు, ప్రజల్ని వెర్రివాళ్ళని చేసే ప్రయత్నం చేస్తున్నాడు. chandrababu నాయుడు ఇలా అబద్ధాలు చెప్పడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, అధికారం పైన యావైనా chandrababuకు ఉండాలి, లేకపోతే పూర్తిగా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఏమాత్రం కూడా chandrababuకు లేదు అని అనుకోవాలి. సబ్జెక్ట్ నాలెడ్జ్ లేని వాళ్లే, రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో తెలియని వాళ్లే టీచర్ ఉద్యోగాల గురించి, జాబ్ మేళా గురించి మాట్లాడుతుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఎన్ని టీచర్ ఉద్యోగాలు chandrababu నాయుడు ఇచ్చాడో మీకు తెలుసా? కేవలం ఏడు వేలు అంటే ఏడు వేలు మాత్రమే ఆయన టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయటం జరిగింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది పోస్టులు.